పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి కథ పండితుడి శిష్యుడు. గోవిందుడనే పిల్లవాడు ఒక పండితుడింట పనిచేసేవాడు. తాను కూడా చదువుకోవాలనే కోరిక వాడికి ఎక్కువగా ఉండేది. అందుచేత వాడు తరచుగా తన పని మర్చిపోయి పండితుడు శిష్యులకు చెప్పేటువంటి పాఠాలను చక్కగా ఆలకించేవాడు. ఒకసారి వాడు పండితుడు శిష్యులకు చెప్పేటువంటి పాఠం వింటూ చేయాల్సినటువంటి పనులన్నీ మర్చిపోయాట. అది గమనించినటువంటి పండితుడి భార్య వాడిని నానా మాటలు తిడుతుంది. పని మాని ఏమింటున్నావురా అని పండితుడు వాణ్ణి అడుగుతాడు. నాకు కూడా చదువుకోవాలనుందండి అంటూ తన కోరిక చెప్తాడు గోవిందుడు. నీ కోరిక మంచిదే, కానీ నీకు అందుకు తగిన అర్హత ఉందా? ఇప్పుడు నేను ఏం పాఠం చెప్తున్నానో చెప్పు చూద్దాం. అలా నువ్వు చెప్పగలిగితే నేను నా శిష్యుల్లో చేర్చుకుంటాను అంటాడు పండితుడు వాడితో. ఆయన అలా అనడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఉంది. ఆ రోజు ఆయన బోధిస్తున్నటువంటి పాఠ్యాంశం ఏదైతే ఉందో అది చాలా క్లిష్టమైనది, చాలా కష్టంతో కూడుకున్నది. వింటున్నటువంటి శిష్యుల్లో ఒక్కడికి కూడా అది పూర్తిగా అర్థమే కాలేదు. ఇక గోవిందుడు లాంటి వాడికి అది చాలా కష్టమే. గోవిందుడికి అది కొంచెమైనా అర్థమవుతుందని ఆయన ఊహించలేదు. కానీ గోవిందుడు దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని తాను విన్నది ఒక్క ముక్క కూడా పొల్లిపోకుండా చెప్పేశాడు. పండితుడు వాడి గ్రహణ శక్తికి మెచ్చుకుని, ఏకసంతాగ్రాహిలా విన్నావే, ఈ రోజు నుంచి నేను నా శిష్యుల్లో ఒకటిగా చేర్చుకుంటున్నాను అంటూ పనివాణ్ణి తన శిష్యుడిగా చేర్చుకుంటాడు గురువు. త్వరలోనే గోవిందుడు పండితుడి శిష్యులందరినీ మించిపోయి ఉద్దండ పండితుడిగా మారిపోతాడు. కానీ మిగిలిన శిష్యులకు అతని మీద అసూయ ప్రబలి ఒకరోజు శిష్యులందరూ గురువుకి గోవిందుని మీద లేనిపోని చాడీలు చెబుతూ తిట్టడం ప్రారంభిస్తారు. దాని గురువుగారు ఈ విధంగా అంటారు, నేనేం చేసేది, వాడు సరస్వతీదేవి అవతారంలా ఉన్నాడు, వాడు నన్నే మించిపోయేటట్టుగా ఉన్నాడు అంటాడు పండితుడు. విద్యాభ్యాసం చేస్తుండగానే గోవిందుడికి కవిత్వం కూడా అబ్బింది. వాడి కవిత్వానికి ఎంతో ప్రఖ్యాతి కూడా లభించింది. గొప్ప గొప్ప వాళ్ళు గోవిందుని తమ ఇళ్లకు ఆహ్వానించి కవితాగోష్ఠి జరిపించి గొప్పగా సత్కరించేవారు. ఇదంతా చూసి పండితుడి శిష్యులకు కన్నెరగా ఉండేది. ఇది చాలదన్నట్టు గోవిందుడు ఒక నాట్యశాల వారికి నాటకం కూడా రాసిపెట్టాడు. ఆ నాటకం ప్రదర్శించగా చూసిన వారందరూ కూడా అద్భుతంగా ఉందని ప్రశంసించడం మొదలుపెట్టారు. అప్పటినుంచి గోవిందుడు సంస్కృత నాటకాలు అనేకం రాశాడు. వాటికి పుష్కలంగా డబ్బు, పేరు రెండూ వచ్చేవి. చివరికి పండితుడికి మంచి పేరు నిలబెట్టినటువంటి శిష్యుడు గోవిందుడు మాత్రమే మిగిలాడు. మిగిలిన శిష్యులో ఒక్కరు కూడా ప్రయోజనవంతమైనటువంటి జీవితాన్ని పొందలేకపోయారు. అందరూ ఒకసారి ఏకమై పని చేసుకుని రెక్కల కష్టం మీద బతకాల్సిన వాడు మన గురువుగారు చలవ వల్ల మహాకవి అయి కూర్చున్నాడు. మనకేమో కవిత్వం అబ్బటం లేదు. అందువల్లే గోవిందుడు మరీ మిడిసిపడిపోతూ ఉన్నాడు. వాడి గర్వాన్ని అణిచివేయాలంటే మనం ఇతర ప్రాంతాల నుంచి గొప్ప కవులను ఇక్కడికి ఆహ్వానించి ఘనంగా సత్కరించాలి అంటూ ఒక పథకాన్ని వేసుకుంటారు మిగిలినటువంటి శిష్యులందరూ.
ఆ పథకం కింద కొందరు శిష్యులు ఆంధ్రదేశానికి వెళ్లారు. ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో నాటకాలకు అద్భుతమైనటువంటి ప్రచారం ఉండేది. అక్కడ ప్రజలు ఆదరించినటువంటి నాటకాల్లో కొన్ని అపారమైనటువంటి కీర్తిని తెచ్చి ఉన్నాయి. అలా నాటక రచనలో కీర్తి గడించుకున్నటువంటి ఆంధ్ర నాటకర్తల్లో శ్రేష్ఠుడు భద్రకవి. పండితుడి శిష్యులు భద్రకవిని కలుసుకుని, మీ దేశంలో మీ నాటకాలంటే అందరూ ఎంతగానో అభిమానిస్తున్నారని విన్నాం. కొన్నిటిని ప్రదర్శించగా మేము చూసాం కూడా. చాలా అత్యద్భుతంగా ఉన్నాయి ఆ నాటకాలన్నీ. తమరు వాటిని సంస్కృతంలో అనువదించి ఇచ్చినట్లయితే మేం మా దేశంలో ప్రదర్శిస్తాం. మీకు అక్కడ కూడా అఖండమైనటువంటి ఖ్యాతి, ధనం రెండూ లభిస్తాయి అని చెప్పి భద్రకవికి విన్నవించుకుంటారు. భద్రకవి వారికి ధన్యవాదాలు చెప్పుకుని, నా నాటకాలన్నిటికీ సంస్కృత మాత్రికలు ఉన్నాయి. నేను సంస్కృతం నుంచే వాటిని తీసుకున్నాను. ఆ తరువాతే వాటిని ఆంధ్రీకరించాను. సంస్కృతంలో వాటిని రచించినటువంటి గొప్ప కవి ఉన్నాడు. అతని దగ్గర నుంచే వాటిని అన్నింటినీ నేను గ్రహించాను అని చెప్పాడు భద్రకవి. అవునా, సంస్కృతంలో వాటిని రచించినటువంటి మహాకవి ఎవరు అని పండితుల శిష్యులు ఆరాగా అడుగుతారు. ఆ మహాకవి ఉండేటువంటి నగరం ఉజ్జయిని. అతని పేరు గోవిందుడు అంటాడు భద్రకవి. శిష్యులకు చచ్చేంత అవమానం ఎదురైంది. దేశ విదేశాల ప్రజలందరూ కూడా గోవిందుడి నాటకాలను తమ భాషల్లోకి తర్జుమా చేసుకుని ఆనందిస్తూ ఉంటే, తాము ఆ నాటకాలను వదిలిపెట్టి ఇతర ప్రాంతాలన్నీ తిరుగుతూ అతన్ని అవమానించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అసూయ ఎంత పనైనా చేస్తుంది కదా అనుకుంటూ శిష్యులందరూ బుద్ధి తెచ్చుకుని తమ నగరానికి వెళ్ళి గోవిందుడి విద్వత్తును కొనియాడతారు. ఇది ఈనాటి కథ పండితుడి శిష్యుడు. మీరు కూడా మీ జీవితంలో ఇలాంటి అపారమైనటువంటి ఏకసంతాగ్రహ శిష్యులు ఎక్కడైనా లభించారా? అలా ఉన్నట్లయితే వారి గురించి మీ కామెంట్ బాక్స్లో కామెంట్లు పెట్టండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.